శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా బెజవాడ దుర్గమ్మ మహాలక్ష్మీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఇంద్రకీలాద్రిపై భక్తుల కోలాహలాన్ని మా ప్రతినిధి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
భక్తులకు దర్శనమిస్తున్నారు. తెల్లవారుజామున మూడున్నర గంటల నుంచే భక్తులను ఇంద్రకీలాద్రిలో దర్శనానికి అనుమతిస్తున్నారు. మూలా నక్షత్రం రేపు సమీపిస్తున్న నేపథ్యంలో మరింత పగడ్బందీ ఏర్పాట్ల మధ్య భక్తులు దర్శనాలకు అనుమతిస్తున్నారు. ఈరోజు మహాలక్ష్మీదేవి అలంకరణ విశేషాలు ఆలయ పండితులు యనమల ఉమాకాంత్ శర్మ గారు ఉన్నారు. సార్, మహాలక్ష్మీదేవి అలంకరణ పునఃప్రత్యేక.
శ్రీమాత్రే నమః. జగన్మాత ఇంద్రకీలాద్రిపైన కనకదుర్గా స్వరూపంగా అవతరించి భక్తులను అనుగ్రహించే ఈ దివ్యమైన క్షేత్రంలో క్రోధినామ సంవత్సరంలో శ్రీదేవి శారదా శరన్నవరాత్రి దివ్య మహోత్సవంలో భాగంగా నేడు మనం ఆరవ రోజున అమ్మవారిని ఈ మంగళవారం నాడు మహాలక్ష్మీదేవిగా మనం దర్శనం చేయడం నిజంగా మన భాగ్యంగా మనం భావించవచ్చు. సర్వస్వరూపే సర్వేషే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గేదేవి నమోస్తుతే. అమ్మవారు ఎట్లాంటి రూపంతో మనకి దర్శనమిస్తోందంటే పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియేదేవి సుప్రీత భవ సర్వదా అని చెప్పినట్లుగా అమ్మవారు వికసించిన పద్మం యందు కూర్చుని ఉండి పద్మాసనంలో పై రెండు చేతులందు పద్మములు ధరించి ఉండి అభయ వరదహస్తములతో భక్తులను అనుగ్రహించే దివ్య మంగళ స్వరూపంగా ఆ జగన్మాత మనకి దర్శనమిస్తూ ఉన్నది. ఆ జగన్మాత అనుగ్రహం చేతనే, ఏ తల్లి అనుగ్రహం చేతనైతే మనం పశు సంతతి, పుత్ర సంతతి, ఐశ్వర్యము సమస్తము పొందుతున్నామో ఆ అమ్మ అనుగ్రహం ఎల్లవేళలా మనం విడిచి వెళ్లకుండా ఉండేలాగా మనం కావాలని ఎప్పుడూ కూడా భావిస్తూ ఉంటాం. లక్ష్మి అంటేనే లక్ష్యతే మీయతేతి లక్ష్మి. తన తీక్ష్ణమైన దృష్టితో ఏ వేళలా కూడా భక్తులను గమనిస్తూ వాళ్ళకి ఎప్పుడు ఏం అనుగ్రహించాలి, ఎంత అనుగ్రహించాలని ఎంచి కొలిచి మరి అనుగ్రహించే దివ్యమైన స్వరూపం జగన్మాత శ్రీ మహాలక్ష్మీదేవి. డోలాసుర సంహారం చేసి, లక్ష సంహారం చేసి లోకములన్నీ కూడా ఉన్న ఇబ్బందులు తొలగించిన తల్లి ఆ జగన్మాత. అదేవిధంగా ఎల్లవేళలా భక్తుల యొక్క అలక్ష్మిని తొలగిస్తూ తద్వారా దారిద్ర్యాన్ని పోగొడుతూ జ్ఞానాన్ని, సంపదను, ఐశ్వర్యాన్ని అనుగ్రహించే దివ్య మంగళ స్వరూపమే శ్రీ మహాలక్ష్మీదేవి.
ఈరోజు ఇంద్రకీలాద్రిపై మహాలక్ష్మీదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిస్తున్నారు. మంగళవారం కావడం, అలాగే విశేషంగా కుంకుమార్చనలో భక్తులు పాల్గొనేందుకు, అమ్మవారికి మొక్కులు చెల్లించేందుకు పెద్ద ఎత్తున ఇంద్రకీలాద్రికి తరలి వస్తున్నారు. విజయవాడ నుంచి కెమెరామెన్ గోపితో శ్రీనివాస్ మోహన్, ETV న్యూస్.